నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో రాత్రి కురుస్తున్న వర్షాలకు ఉరుములు మెరుపులతో రాకపోకలు బంద్ అయ్యాయి. అధికారులు పట్టించుకోకపోవడంతో బైంసా పట్టణంలో మున్సిపాలిటీలో వార్డు నెంబర్ ఏడు డబ్బా గల్లీ ఏరియాలలో గత నాలుగు సంవత్సరాల నుండి ఏ ఒక్క డ్రైనేజీ సీసీ రోడ్డు కట్టకుండా పక్షపాత వైఖరి అవలంబిస్తున్న బైంసాలో అధికారులపైన ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా గానీ ప్రజల యొక్క బాధను అర్థం చేసుకోకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అధికారులపైన ప్రజలే బుద్ధి చెప్పాలని విన్నపమన్నారు.
బైంసా పట్టణంలోని వార్డ్ నంబర్ సెవెన్ డబ్బా గల్లీలో మున్ Bhainsa municipal Anil computer servant అతని ప్లాట్లో గుంతగా ఉన్నందుకు మోరం వేయాలి, మీ ప్లాటు లెవెల్ చేసుకోండి అని చెప్పిన ఎన్నిసార్లు వినకుండా ఇప్పటి వరకు వర్షపు నీళ్లు ఆగి మురికి నీళ్లుగా మారి ఇక్కడ రాకపోకలకు ఇబ్బందులు అవుతున్నది. బైంసా మున్సిపల్ కమిషనర్ గారికి, శానిటరీ ఇన్స్పెక్టర్లకు ఎన్నిసార్లు చెప్పినా కానీ దీనికి పని పరిష్కరిస్తలేరు. ఇక్కడ ఏదైతే డ్రైనేజ్లు, సీసీ రోడ్లకు వర్క్ ఆర్డర్లు ఇచ్చి కూడా పనులు చేయకుండా ఇప్పటి వరకు ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ ఇక్కడ పనులు చేస్తలేరు వార్డ్ నెంబర్ సెవెన్లో. దయచేసి డిప్యూటీ కలెక్టర్ గారు ఇక్కడ వర్క్ ఆర్డర్ ఇచ్చండి, లేకపోతే టెండర్ కాల్ చేయండి. ఎవరికైనా కాళ్ళు మొక్కి కానీ మేము పనులు చేసుకుంటాము, బిల్లు వచ్చినప్పుడు తీసుకుంటాం, కానీ ఇక్కడ వర్క్ ఆర్డర్ ఇప్పియండి. తర్వాత ఈ అనిల్ యొక్క ప్లాటు ఏదైతే ఉందో ఈ ప్లాట్లో మోరం వేసి లేవల్ చేయాలని చెప్పండి సార్. దయచేసి బీద ప్రజల యొక్క ఆరోగ్యాలను కాపాడండి, లేకపోతే ఇక్కడ డెంగ్యూ మలేరియాతో బాధపడతారు. నమస్కారం.